Welcome to my channel Kaustubham.
ఉన్నత లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాన్ని త్యాగం చేయాల్సిందే. నీవు చదివిన చదువుకు క్రమశిక్షణ తోడైతే బంగారానికి పరిమళం అద్దినట్లుంటుంది. గొప్పదనం అనేది చెప్పే మాటలతో రాదు, చేసే పనులతో వస్తుంది. నిజమైన సత్యాన్ని నమ్మేవాడు ఎప్పుడూ అణకువతో ఉంటాడు. విద్య యొక్క లక్ష్యం సంపాదనే కాదు. విద్య అనేది వివేకాన్ని, విమర్శనాత్మక శక్తిని అందించాలి. అన్ని రకాల జ్ఞానములలో అత్యుత్తమమైనది తన గురించి తాను తెలుసుకోవటమే. అమూల్యమైన కాలాన్ని సార్థకం చేసుకోవటమే నీ జన్మ రహస్యం. లోపాలు లేని మనిషి, లోటులేని జీవితం ఎవరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేకాని మనసును గాయం చేసుకోరాదు. ప్రయత్నిస్తే మంచి జీవితం కష్టమేమీ కాదు.
Thanks for watching. Like, share and subscribe my channel.